జిఎల్ఆర్ బుల్స్ అధినేత గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారు, ప్రత్తిపాడు మండలం వారు నిన్న ఉదయం రెండు బహుమతులు అందించారు. వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి అమౌంట్ అందించవలసిందిగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఈ విభాగంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు బహుకరిస్తున్నవారు, నలభై వేల రూపాయలు బహుకరిస్తున్నవారు Shri Sathya Sai enterprises distributor Piduguralla for Indofil industries limited మరియు G S P crop science limited, Sumakotova chemicals India limited Piduguralla వాళ్ళు నలభై వేల రూపాయలు. మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అంబటి రామకోటయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకయ్య గారు మాచవరం. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సత్యసాయి ఫర్టిలైజర్స్ ప్రో గొల్ల వెంకటేశ్వర్లు వారు distributor Shri R K agro sciences private limited పదహైదు వేల రూపాయలు హైదరాబాద్ వారు. రాశి స్వీట్స్ ప్రైవేట్ లిమిటెడ్ పదివేల రూపాయలు ఉమ్మడిగా ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బొత్సు కోటేశ్వరరావు గారు జ్ఞాపకార్థం కుమారుడు బొత్సు సురేష్ గారు మాచవరం వారు. ఆరో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య గారి స్వామి ఆశీస్సులతో రామయ్య సప్లయర్స్ ఎక్స్ మూవర్స్ బోనం వెంకటేశ్వర్లు గారు సన్నా తిరుమలయ్య గారు. ఏడో బహుమతిగా పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని హనుమాన్ ఫర్టిలైజర్స్ ప్రో హనుమంతరావు గారు మాచవరం వారు పన్నెండు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ జతను పూజా కార్యక్రమంలో గౌరవనీయులు పెద్దలు జిఎల్ఆర్ బుల్స్ అధినేత గరికపాటి లక్ష్మయ్య గారు దర్శీపట్నంలో దాదాపుగా ఏడు రోజులు కూడా బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిగా ట్రాక్టర్ మొదటి బహుమతి సాధించిన వారికి ట్రాక్టర్ ఏర్పాటు చేసినటువంటి జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. మీ చేతుల మీదుగా ఈ జతను పూజా కార్యక్రమంలో పాల్గొని శాలువతో ఘనంగా సన్మానం చేసి మూమెంట్ అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా ఎల్శెట్టి వెంకట నరసయ్య గారిని, బంగారు షాపు నాగరాజు గారిని, గుదే హనుమంతరావు గారు ఎల్ఏసి వారిని, కొల్లి కోటేశ్వరరావు గారిని, సూర్య నాగేశ్వరరావు గారిని, బెంగుళూరు అయ్యంగారి బేకరీ వారిని, అదేవిధంగా గంటా శ్రీనివాసరావు అండ్ సన్స్ వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాలకు అన్ని రకాలుగా సహకరించినటువంటి దాతలందరినీ కూడా వారి చేతుల మీదుగా ఈ జతలకు పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ జతల యజమానులను సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎలక్ట్రీషియన్ అక్కడ గిద్దల దగ్గర సబ్ స్టేషన్ ఎదురుగా గిద్దల దగ్గర కట్టేశారంటే అక్కడ లైట్లు ఆన్ చేయాలండి, లైట్లు ఆన్ చేయాలి అక్కడ. ఎలక్ట్రీషియన్ అక్కడ చేశారా?
రాత్రిపూట ఎంత బ్రహ్మాండంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి ఎంతో బ్రహ్మాండంగా మిరుమిట్లు కొలిపే లైటింగులను అతి తక్కువ ధరలకే, సరసమైన ధరలకే సకాలంలో అందిస్తున్నారు గంట కోటేశ్వరరావు గారు, శాసనాల లక్ష్మీనారాయణ గారు. మీ ఇళ్లలో జరిగే శుభకార్యాలకు, వివాహాదిక శుభకార్యాలకు, అదేవిధంగా పార్టీ మీటింగులకు స్టేజీలను, అదేవిధంగా లైటింగ్ ఏర్పాటు చేస్తారు గంట కోటేశ్వరరావు గారు, శాసనాల లక్ష్మీనారాయణ గారు. వారికి కూడా అభినందనలు, ధన్యవాదములు.
కూర్చో నాకేం
రాశి షీట్స్ వారికి
కూర్చోం కాదు.
ఆహ్వానిస్తున్నాము.
అటు వచ్చినప్పుడు నేను తిప్పుతాలే.
తీలే.
తీస్తారు.
లే. లే.
ఆయన అడిగిపోయింది అన్నాడు.
ఈ విభాగంలో మొత్తం పది జతలు పోటీకి వస్తే పాంప్లెట్ ప్రకారం మొత్తం ఏడు బహుమతులను బహుకరిస్తున్నారు. మాచవరం గ్రామ పెద్దలు మన గ్రామానికి వచ్చినటువంటి జతలు ఏ జతలు కూడా వట్టి చేతులతో బాధపడకుండా వెళ్ళొద్దు అనే మంచి ఉద్దేశంతో వారికి ఎంతో దూరం నుంచి వచ్చిన జతలు వారికి మిగిలినటువంటి బహుమతులు కైవసం చేసుకొని మూడు జతలకు కూడా ఒక్కొక్క జతకు ఐదు వేల రూపాయల చొప్పున కన్సోలేషన్ ప్రోత్సాహక బహుమతులు కూడా అందిస్తున్నారు మాచవరం గ్రామ పెద్దలు. వారికి అభినందనలు, ధన్యవాదములు.
ఎవరే?
ఎలిశెట్టి వెంకట నరసయ్య గారు, బంగారు షాప్ నాగరాజు గారు, గుదే హనుమంతరావు గారు, ఎల్ఐసి గారు, కొల్లి కోటేశ్వరరావు గారు, సూర్య నాగేశ్వరరావు గారు, బెంగళూరు అయ్యంగార్ బేకరీ కూల్ కేకు తక్కువ రేటుకి అందిస్తున్నారు బెంగళూరు అయ్యంగార్ బేకరీ వారు. అదేవిధంగా గంటా శ్రీనివాసరావు గారి సంస్థ రావాలండి అందరూ కూడా పూజా కార్యక్రమం చేయాలి, మీరంతా రావాలి త్వరగా అందిస్తున్నారు. రతీష్ రతీష్ గారు కూల్ కేక్ నూట యాభై రూపాయలు మాత్రమే. బెంగళూరు అయ్యంగారి బేకరీలో కూల్ కేక్ నూట యాభై రూపాయలు మాత్రమే కేజీ. మరికొద్ది సేపట్లో మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రారంభకులుగా గురజాల నియోజకవర్గ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పాలిట పెన్నిది, గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి ప్రదంలో నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు పల్నాటి ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి యరపతినేని శ్రీనివాసరావు గారు చేస్తున్నారు. వారికి మాచవరం గ్రామ ప్రజల తరపున రైతు సోదరులు, సోదరి సోదరీమణులు, మాచవరం ప్రజానికం తరపున హిందీ పంతులు గారు సహకరించాలండి. విఐపి గ్యాలరీ కుర్చీలు ఖాళీ చేయాలి. వేదిక మీద ఆ కుర్చీలు ఖాళీ చేయాలండి. ఆ కుర్చీలు కమిటీ వారు పైన ఏర్పాటు చేయాలి. ఆహ్వానితులు వస్తున్నారు, పెద్దలు వస్తున్నారు. ఈ కార్యక్రమాలకి మూడు రోజులు కూడా లఘువరపు వెంకటేశ్వర గారు, చిన్నవాడు గారు కొబ్బరికాయలు మొత్తాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా ఈ మూడు రోజుల పాటు గిత్తలకు వాటర్ ట్యాంకర్ను, అదేవిధంగా ఎప్పటికప్పుడు బండను పాయింట్ ఏర్పాటు చేయడానికి ట్రాక్టర్ను ఏర్పాటు చేశారు. మొక్కపాటి పెద్ద శాస్త్రి బ్రదర్స్ వారి ట్రాక్టర్ను ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా గుదే వెంకటేశ్వర గారు, మాజీ సర్పంచ్ గారు, వారి కుమారులు హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మెమెంటోలు మొత్తాన్ని శాలువాలను కూడా ఏర్పాటు చేశారు. అందరూ కూడా అభినందనలు, ధన్యవాదములు. ఆ కుర్చీలు సరి చేయాలి, పైన సారేస్తున్నారు. కమిటీ కుర్రలందరూ అలర్ట్ గా ఉండాలి.
వచ్చి పిలిచినప్పుడు నువ్వు ఏడున్నా బయట.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లా అండ్ ఆర్డర్ కాపాడుతున్నటువంటి పోలీస్ శాఖ వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో దూర ప్రాంతంలో రైతు సోదరులందరూ కూడా అర్థమయ్యేలా పేపర్ ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత మూడవ జత అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి. విజయాంజీ గారు పేపర్ తీస్తాయా?
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు గ్రామం వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తూ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురువ బల్లికురువ మండలం బాపట్ల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాల.
కమిటీ కుర్రోళ్ళందరూ కూడా త్వరగా రోడ్డు పైకి వెళ్ళాలంటే సార్ వస్తున్నారు, దగ్గరకు వచ్చారు. కమిటీ కుర్రోళ్ళందరూ త్వరగా రోడ్డు దగ్గరికి వెళ్ళాలి. అక్కడ ట్రాక్టర్ దగ్గర ఖాళీ చేయాలి. ఇటు కింద నుంచి రానియండి కమిటీ కుర్రోళ్ళు. సార్ కింద నుంచి చూస్తాండి. కమిటీ కుర్రోళ్ళందరూ కూడా త్వరగా రోడ్డు దగ్గరికి వెళ్ళాలండి. సార్ వస్తున్నారు, దగ్గరకు వచ్చేసారు.
బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు బయలుదేరాలి, వెంట వెంటనే రావాలి ప్రతి జత వారు కూడా. మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు గురుజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరుగుతుంది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు గ్రామం వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అలా కమిటీ కుర్రలంతా వెళ్ళాలి రోడ్డు మీదకి. ఎమ్మెల్యే సార్ గారు ఇచ్చేస్తున్నారు ఈ యొక్క కార్యక్రమానికి. కమిటీ కుర్రలందరూ రండి అన్న.
మాస్టర్ గారు, ఏ మాస్టర్ గారు, కమిటీ నెంబర్లందరూ అటు రావాలి. ఎమ్మెల్యే గారు ఇచ్చేశారు. అటు ఎంట్రన్స్ నుంచి కమిటీ కుర్రోళ్ళు మొత్తం కూడా రావాలి.
పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం ప్రకాశం జిల్లా పుట్టసి రెడీగా ఉండాలి వెంటనే.
శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. మరి కాసేపట్లో వారికి కూడా సదర ప్రకటన స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆస్తులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. ఐదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. వెంట వెంటనే రావాలి ప్రతి జత వారు కూడా.
పావులూరి వీరాస్వామి చౌదరి గారు మల్లిపురవ రెడీగా ఉండాలి. సార్ వస్తున్నారు, మీ జత రెడీ చేయాలి. ఆలస్యం చేయొద్దయ్యా, క్యాచ్ చేస్తాం, వెంటనే రావాలి. పావులూరి వీరాస్వామి చౌదరి గారు మల్లిపురవ సార్ వస్తున్నారు, రెడీగా ఉంచాలి జత.
ఏ సంగతే?
ఆలస్యం చేయొద్దు, సహకరించండి.
బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు గ్రామం వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గ్రామ పెద్దలు మొత్తం స్టేజ్ మీద రావాలి. దయచేసి గ్రామ ప్రజలు మొత్తం స్టేజ్ మీద రావాలి. సార్ ఆల్రెడీ పోలీస్ స్టేషన్ దాటారు, రావాలండి.
గ్రామ పెద్దలు కూడా అందరూ దయచేసి స్టేజ్ మీద ఆహ్వానితులుగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
ఆర్కే బుల్స్ పదో కాడండి, చిట్ట చివరి కాడి.
నాలుగో జత వారు బయలుదేరావాలి. అన్న దయచేసి మీరు ట్రాక్టర్ దగ్గర మీరు జెంట్స్ సైడ్ వల్ల లేడీస్ వారు మహిళలు లోపలికి రావాలి. జాగ్రత్త ఏర్పాటు చేసిన ప్రాంగణంలో కూర్చోవాలి ప్రశాంతంగా. మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. గ్రామ పెద్దలందరూ దయచేసి రావాలి.
కూర్చోండి.
మరి కాసేపట్లో దయచేసి రోడ్డు మీద బైకులు తీయాలి. బైకులు మీ వాహనములు కూడా కొంచెం సైడ్ పెట్టుకోవాలి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తున్న వారు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసులు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాల, ఘనమైన చప్పట్లు. మరి గురజాల శాసనసభ్యులు ఎంతో ఇవాళ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి మరియు గోపయ్య వారి ఇరవై ఒకటవ కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ స్థాయి బండలాగుడు పోటీల యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది.
హాయ్ గురువారెడ్డి, హాయ్.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. బీరాల శ్రీనివాసరావు గారు మోట్లూరు గ్రామం వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పల్నాడు ముద్దుబిడ్డ గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటాం. గ్రామ ప్రజలు మరియు దాతల ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇవాళ రావడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. పది నిమిషములు ఉన్నది సమయము, పది నిమిషములు ఉన్నది.
గురజాల నియోజకవర్గం ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పాలిట పెన్నిది, పల్నాటి పులి లెజెండ్ సీనన్న గారికి స్వాగతం సుస్వాగతం. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి గత రెండు సంవత్సరాల నుంచి ఎంతో బ్రహ్మాండంగా మాచవరం తెలుగు యువత ఆధ్వర్యంలో బహుమతి దాతల యొక్క ఆర్థిక సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలకు ప్రత్యేక ఆహ్వానితులు చేసినటువంటి గౌరవనీయులు ఉదయం యరపతినేని శ్రీనివాసరావు గారు గౌరవ శాసనసభ్యులు వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కూర్చో.
గౌరవనీయులు జత వస్తున్నాయండి, కొంచెం సార్ని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఒక్కసారి చెప్పండి విక్రమ్. గురజాల నియోజకవర్గం ముద్దు బిడ్డ పుష్పూరి రామయ్య గారు, డీసీ చైర్మన్ గారిని, కొల్లి కృష్ణ గారు, కొల్లి పెద్ద కృష్ణ గారు, కొల్లి చిన్నకృష్ణ గారు, సర్పంచ్ నరేష్ గారిని, చల్లాపల్లి నరసింహరావు గారు, చిట్టిపురం నరసింహరావు గారిని, పసుపులేటి పూర్ణయ్య గారిని, పడిపత్రుల వెంకటేశ్వర గారు మండల కన్వీనర్ గారిని,
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల వెనకంజలో ఉన్నాయి.
సున్నా చెన్నయ్య గారిని, యావర రాంబాబు గారిని, యాదవ వెంకటేశ్వర గారిని, పిన్నెల్లి సర్పంచ్ గారిని, పెద్దలందరినీ కూడా కుదే రామారావు గారిని, వాసు గారిని, అలా నరేంద్ర గారిని.
గురజాల శాసనసభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు పల్నాడు ముద్దుబిడ్డ గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నారు. నాలుగో జత వారు వెంటనే రావాలి.
ఇక్కడంతా ఖాళీ చేయాలి, ఇక్కడంతా ఖాళీ చేయండి కొంచెం.
కమిటీ కుర్రలంతా మొత్తాన్ని ఖాళీ చేపియాలి. సారు గారు విచ్చేశారు, వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
గౌరవ మాచవరం ఎస్ఐ గారిని వేదికపై ఆశీను కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పవన్ కుమార్ గారు మాచవరం ఎస్ఐ గారిని వేదికపై ఆశీను కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జమ్మిగుంపల వెంకటేశ్వర్లు గారిని, ఉదయ రామారావు గారిని, రామారావు రామారావు గారిని పైకి చేసియాలి. కొల్ల గంగాధర్ యాదవ్ గారిని, పెద్దలందరినీ వేదికపై ఆశీను కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. జమ్మిగుంపల సైదయ్య గారిని, పెద్దలందరినీ వేదికపై ఆశీను కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. స్టేజీ ముందు ఎవరుండో దాన్ని సహకరించాలి, జత వస్తున్నాయి. మొక్కపాటి హనుమంతరావు గారిని, మాలపాటి మల్లయ్య గారిని, పెద్దలందరినీ కూడా వేదికపై ఆశీను కావాల్సిందిగా ఆహ్వానిస్తాం. చేయి చేయాలి పైకి. పొన్నం హనుమంతరావు గారిని, ఏమైనా ట్రాక్టర్ దగ్గర అంతా ఖాళీ చేయండి, ట్రాక్టర్ దగ్గర ఖాళీ చేయాలి. రాశి సీట్స్ ఆర్ఎం వారిని వేదికపై ఆశీను కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
శివ రాపా సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. నాలుగో జత వారు వెంటనే రావాలి.
టీవీఎస్ఆర్ బుల్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, పల్లికురువ పల్లికురువ.